నమస్కారం, salam telangana news కి స్వాగతం.
Sherlingampally నియోజకవర్గ పరిధిలోని లింగంపల్లి చందానగర్ వండర్ పాస్ బ్రిడ్జిలో నిలిచిపోయిన మురికి నీటిని తొలగించాలని నిరసిస్తూ బుధవారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో మహిళలు, యువకులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఉదయం తారానగర్లోని తుల్జా భవానీ ఆలయంలో రవి యాదవ్ మహిళలు, పురుషులతో కలిసి పూజలు చేశారు. Sherlingampally నియోజకవర్గంలో సమస్యలు ఉండకుండా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన తుల్జా భవానీ అమ్మవారికి మొక్కుకున్నారు. అనంతరం శివాజీనగర్లోని ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చాకలి ఐలమ్మ 45వ వర్ధంతి వేడుకలను జరుపుకున్నారు. అక్కడి నుండి లింగంపల్లి రైల్వే బ్రిడ్జ్ వరకు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుండి Papireddy colony, Chandanagar underpass railway bridge వరకు పాదయాత్రతో వచ్చి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ పనితీరు బాగాలేదని చందానగర్ అండర్ పాస్ రైల్వే శశికళ, అనితలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిని నూతనంగా నిర్మాణం చేపట్టి వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బంది గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్న నేటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదని మన తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ నేత రవి యాదవ్ గారు ఇప్పుడు ఉద్యమానికి సిద్ధమై మొత్తం ఈ లాక్డౌన్ రోడ్డు బంద్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారిని అడిగి తెలుసు, ఎందుకు ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నాయి, దీనిపైన మీరు చెప్పండి.
ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, కమిషన్ల మీద ఉన్న ఆలోచన ఈరోజు ప్రజల మీద లేదు. ఈరోజు గతంలో ఒక సంవత్సరం కాలం నుంచి ఇక్కడ పాపిరెడ్డి కాలనీ అండర్ బ్రిడ్జ్ సమస్య ఇంకా పరిష్కరించట్లేరు. మా బీఆర్ఎస్ నాయకుల చొరవతో ఓ 4-5 సార్లు మేము నీటి తొలగించి క్లీన్ చేయించి ఇక్కడ వాహనాలని మంచి అందుబాటులో తీసుకొచ్చాము. ఈరోజు ఈ దండ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క రూటు పాపిరెడ్డి కాలనీ నుంచి అండర్ పాస్ బ్రిడ్జ్ని ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ చేయకుండా ఇంకా నిర్లక్ష్యం చేయడంతో మొన్న ఒక యువకుడు, చాలా వయసు 25 ఏళ్ళ వయసు ఉన్న యువకుడు చనిపోవడం జరిగింది. ఇంకా కూడా ఈ యొక్క దొంగలు, ఈ యొక్క దొంగ ఎమ్మెల్యే, ఈ దొంగ కార్పొరేటర్ ఇంకా కూడా పర్మనెంట్గా ఏం సొల్యూషన్ చేయకుండా ఈరోజు ఇంట్లో పండుకొని ఏసీలలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము గతంలో కూడా చెప్పాము, ఇది తొందరగా చేయండి, తొందరగా చేయండి నాయన, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, 40-50 వేల పబ్లిక్ ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది, మీరు తొందరగా చేస్తే ఇక్కడ స్థానికులకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనము మన ప్రజలు మనం ఎన్నుకొని ఓట్లేసారు, వాళ్ళకి న్యాయం చేస్తే వాళ్ళ ఆశీర్వదిస్తే మనకు బాగుంటుందని చెప్పేసి చెప్తే ఇంకా కూడా ఈ నాయకులు, ఈ యొక్క దొంగ నాయకులు ఇంట్లో పండుకొని ఇంకా కూడా ఇంకా శవాల వల్ల నీళ్ళలో శవాలు పేలుతూ ఉన్నా, శవాలు తేలుతూ ఉన్నా కూడా వీళ్ళకి మాత్రము మైండ్కి రావట్లేదు. ఈరోజు షేర్లాంటి Sherlingampalliకి ఈరోజు శనిలా పట్టిన గాంధీ, Sherlingampalliకి శనిలా పట్టిన గాంధీ.
Gandhi.
షేర్లింగంపల్లికి శ్రీలాపట్నం ఒక గాంధీ ఒక వాళ్ళ కార్పొరేటర్ గారు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? ఇళ్ళలో పండుకొని ఇది సమస్య మీకు కంటికి కనబడట్లేదా? చేయరా? ఏం చేస్తున్నారు? ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకుల అందరం కలిసి 4-5 సార్లు కూడా ఇక్కడ ధర్నా చేసినాము, అధికారులను కలిసాము, అధికారులకు విరుద్ధపరిచినాము. ఇక ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి, అన్ని ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి మీ ఫ్లెక్స్లో చూడండి. ఇంతకు మేము క్లీన్ చేసిన ఫోటో, మేము క్లీన్ చేసిన ఫొటోస్ ఉన్నాయి ఇక చూడండి. అయినా కూడా ఇలా శవాలు తేలుతూ ఉంటే కూడా ఈ నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? ఇంట్లో పండుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? ప్రజా సమస్యలు పట్టట్లేదా? మేము 25 కార్లు ర్యాలీ చేస్తే మా ఇంకా పరిగెత్తారు. అప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చి మా ఇంకా పరిగెత్తి విలేజ్లో పోండి, ఇక్కడ కాలనీలో పోయి తిరుగుతారు. మళ్ళీ మేము పాదయాత్ర చేస్తే మళ్ళీ మా ఇంటికి వస్తారు. మేము ఇంట్లో ఉంటే పని రాదు. ఇక. మేము ఎప్పుడన్నా ఇప్పుడు అసలు మా బీఆర్ఎస్ పార్టీకి మా బీఆర్ఎస్ మా ఇంకా తిరుగుతారా? ప్రజా సమస్యల పని పనిచేయండి రా బాబు అంటే మేము పాదయాత్ర చేస్తే వాళ్ళు పాదయాత్ర చేస్తారు, మేము మీటింగ్లు పెడితే వాళ్ళు మీటింగ్లు పెడతారు. ఇదేంద్రా బాబు మీకు ఓట్లేసింది ప్రజల నాయన, మీరు ప్రజా సమస్యలు మీరు పరిష్కరించండి, అప్పుడు మీరు నాయకులు అవుతారు నాయన. మీ ఇంట్లో అనుకుంటే నాయకులు కారు. ఎందుకంటే మీరు చెప్తా ఉన్నాము, ఆల్రెడీ మీ శనిని ఆల్రెడీ ప్రజలు గుర్తుపట్టారు. మీ శనిని తొలగించే రోజులు దగ్గర పడ్డాయి, మీ శని పోతుంది. మీ శని పోయి ఇంట్లో అనుకుంటే మేమే ఈ సమస్యలన్నీ పరిష్కరించి మేము ఆ బీఆర్ఎస్ నాయకులమే ముందుండి చేస్తామని ఈ యొక్క సభ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాము.
వీళ్ళను ఉద్యమాలతోటి బయటికి తెచ్చి వీళ్ళ ఇండ్లను కూడా మీరు ముట్టడి చేసే కార్యక్రమం చేపడతారా? ఏమంటారు?
అన్నా మీరు గమనించాలి, ఆ సన్నాసులను కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ గెలిపించింది, ఇదే మేము కరడుగట్ట నాయకులను గెలిపించాము. ఇది మేము మళ్ళీ కూడా వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాయి, కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాయి. కావున మేము మా బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు కూడా ప్రజలలో ఉండి అందుబాటులో ఉండి మేము ప్రజలకు అందుబాటులో ఉండి మేము ప్రజలు పరిష్కరించే విధంగా పోరాడతామని చెప్తా ఉన్నాము. అన్న
నాతోటి కార్యకర్తలకి ఈ ఉద్యమానికి నాంది పలికి ప్రారంభించిన రవి యాదవ్ గారికి, మహిళా సోదరుమణులకి, కార్యకర్తలకి, ప్రజలకి ప్రధానంగా సిగ్గుచేటు. ఎన్నిసార్లు ఈ బ్రిడ్జిని క్లీన్ చేయాలి, ఒక టెండర్ పెట్టాలి, ప్రజలకు సేవ చేయమంటే ఒక్కడు కూడా, ఒక నాయకుడు కూడా ఇక్కడ ఏమని చెప్పిపోయింది? పోయినసారి ఫోటోలు దిగుతారు, బొమ్మలు చూసుకుంటారు, అంతవరకే కానీ వాళ్ళు ఏం చేస్తారన్నారు. మేము ఉద్యమం చేయబట్టి ఇది 3-4సారి. మొదటిసారి ఉద్యమం చేసి దాన్ని క్లీన్ చేయించిన ఘనత రవి యాదవ్ గారికే దక్కింది, కార్యకర్తలో దక్కింది. అట్లా ఇక్కడ ప్రజలందరూ మేలు జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు గాఢ నిద్ర, వాళ్ళట డెవలప్మెంట్ చేస్తానని పార్టీలు మారిందట. ఏం డెవలప్ చేస్తున్నావా? నీ ఇంటికాడికా, నీ ఇంటికాడికా? ఎవరి కోసం? ప్రజల కోసం అయితే కళ్ళు మూసుకొని ఎందుకు పంటున్నారు? ఇంతమంది జనాలు, ట్రాఫిక్ ఎట్లా జామ్ అవుతుంది బ్రిడ్జ్ కింద? ఒక్కసారి వచ్చి చూడండి. ఇది ఓపెన్ చేసి, ఇది క్లీన్ చేసి టెండర్లు పట్టడానికి డబ్బులు లేవా? మీరు దొబ్బడానికి డబ్బులు ఉన్నాయి, శానిటేషన్ దొబ్బడానికి డబ్బులు ఉన్నాయి.
దందాలు చేయడానికి డబ్బులు ఉన్నాయి, కబ్జాలు చేయడానికి డబ్బులు ఉన్నాయి, టైములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ప్రజా సమస్యను, ఇంత పెద్ద సమస్యను తీరిస్తే ఇలా స్కూల్ పిల్లలు, ఉద్యోగులు, ప్రజలు, సామాన్య ప్రజలు పోవడానికి ఎంతో ఉంటుంది. ఒక బ్రిడ్జి దాటాలంటే, లింగంపల్లి బ్రిడ్జి దాటాలంటే 35 నిమిషాలు 40 నిమిషాలు పడుతుంది. ఇదే కనుక సులభం చేసి ఉంటే అది ఎంత బాగుంటుంది. అంటే ప్రజానాయకులు అంటే ప్రజా సమస్యల మీ వాటాలు పంచుకోవటమా, అది గమనిస్తున్నారు. అందుకని ప్రజానాయకులుగా, బీఆర్ఎస్ నాయకులుగా మేము ఈ రోజు నుంచి, రేపు శుక్రవారం నుంచి ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది. మన బస్తీ బాట పెట్టి ప్రతి ఏరియాలో వారానికి 3 రోజులు తిరిగి అక్కడి సమస్యలు, ప్రజల సమస్యలు ప్రాథమికంగా అన్నీ అంచనా వేసి నివేదిక ప్రభుత్వాలకు, గవర్నమెంట్ అధికారులకు ఇస్తాం. గవర్నమెంట్ అధికారులారా, నాదొక వినతి, మీరు జీతాలు తీసుకుంటున్నారు, ఒక్కరోజు మీ పిల్లగాన్ని తీసుకొని దీని కిందకి రా, స్కూళ్ళకు పోవాలా, దీని కిందకి రా. ఒక కలెక్టర్వా, డిప్యూటీ కలెక్టర్వా, ఎంఆర్ఓవా, శానిటరీ ఇన్స్పెక్టర్వా, మీకు ఇంజనీరింగ్ సెక్షన్ అన్ని సెక్షన్లు ఉన్నాయి, ఒక్కసారి వచ్చి చూడండి, ప్రజల అవసరాలు తీర్చండి అని విజ్ఞప్తి చేస్తూ దీనికి ఉద్యమం బాట పట్టినాం. ఇక్కడ నుంచి ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ మేము అవి తీర్చడానికి కొనసాగిస్తూ రేపు శుక్రవారం ఉదయం 7:30 నుంచి ప్రతి మీరు తిన్న తిండి, మీరు అనుభవిస్తున్నటువంటి అనుభవాలు అన్నీ ప్రజల చేత ఎండగట్టి ప్రజల ముందు మేము పరిపాలన ఎట్లా చేయాలో మేము నేర్పిస్తాం మీకు. మా ఓటు ద్వారా, మన పార్టీ జెండా ద్వారా నెగ్గిన మీరు సిగ్గు లేకుండా ప్రజా సమస్యలు తీర్చకపోతే ప్రజలు ఎక్కడికి పోవాలి, ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మొదటగా ఉంటుంది. మీకు ఒక్కటి గమనించండి, నిన్న కాదు మొన్న వినాయకుని విఘ్నాలు పెడితే ఎక్కడ చూసినా కేసీఆర్ పాటే, ఒసే రాములక్క పాటే, అన్నీ కేసీఆర్ పాటలు, టీఆర్ఎస్ పాటలే. సిగ్గుచేటై రేవంత్ రెడ్డి ఉరికొచ్చే, అరే నేను రా ముఖ్యమంత్రి, నా పాటలు పెట్టండి, నువ్వేం ఉద్యమించినవు నాయన? ఉద్యమించిన వాళ్ళు చరిత్ర ఉన్న వాళ్ళ పాటలే.
అసలు ఇంతవరకు మహిళలు రోడ్డు పైకి ఎక్కలేదు. గత 10 ఏళ్ల నుంచి పాలన చేసిన ఏ మహిళ రోడ్డు పైకి రాలేదు. కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పరిపాలన వల్ల మేము తెలంగాణకు సీఎం అనుకున్నామే కానీ ఢిల్లీకి సీఎం అనుకోలేము. అసలు ఎవరికి చేస్తున్నావు నువ్వు పాలన? ఢిల్లీకి చేస్తున్నావా, తెలంగాణకు చేస్తున్నావా? అసలు ఈ మహిళలకు క్లారిటీ కావాలి. అసలు మేము పాలన చేసినప్పటి నుంచి ప్రతి ఒక్క మహిళ ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నావు. నువ్వే కాదు, మీ కాంగ్రెస్ పాలన మాత్రం చాలా గర్వకారంగా పసిపిల్లడి నుంచి చనిపోయే వృద్ధుడి వరకు ఎవడిని అడిగినా కాంగ్రెస్ పాలన ఎలాంటిదంటే ప్రతి ఒక్కడు ముందుకొచ్చి చెప్తున్నాడు, అరే నా కొడుక చేతగానప్పుడు పాలన మానుకోండిరా, నీలాంటి మేధావులు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఏదో నేను పాలన కోసం రాలేవు, నువ్వు ఏదో ఎంతసేపు కేసీఆర్ నువ్వు ఉద్ధరిస్తున్నా, కేసీఆర్కే ఇది చేస్తున్నా, నేను ఎంతసేపు కేసీఆర్ కోసమే 24 అవర్స్ టైం వేస్ట్ చేస్తున్నావే తప్ప పాలకులు ఏమైపోతున్నారు? ఏ ఐఎస్ఎస్ ఐపీఎస్ నీకు ఓటేసి గెలిపియలేదు, కనీసం ఏది పేద ప్రజలు రోజు కూలీ చేసుకునే ప్రజలు నీకు ఓటేసి గెలిపించింది.
సో ఈ విషయంలో నువ్వు వచ్చిన సమస్య అమ్మా, చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి నీటిని హైడ్రా అధికారులు స్పందించి తొలగించాలని చెప్పండి.
అవును, దాని గురించి పేదలు. ఓకే, 1 మినిట్ వెయిట్ చేయండి, చెప్తాను, అది కూడా చెప్తాను. ఈ బ్రిడ్జికి ఈ ఒక్కరోజు కాదు, గత 20 సార్లు క్లీన్ చేయించినాం మన బీఆర్ఎస్ పార్టీ.
ఏం చేస్తాం?
ఇప్పుడు మళ్ళీ నిండింది, దాన్ని ఎట్లా పరిష్కారం అది కావాలి.
ఇప్పుడు కూడా నిండింది. ఇంతమంది చనిపోయినా మన నాయకులకు నిద్రపోతున్నారు. ఏ రోజుకు అంటే వాడు పెళ్ళామో వాడు కూతురో పడిపోయి చచ్చిపోతే అప్పుడు వాడికి చలనం వస్తుండే.
Same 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 same.
కానీ ఎవడో పేదోడు చచ్చిపోయిండు కదా, ఆ పేదోడు గురించి పట్టించుకునే నాయకులను మేము ఓటేసి గెలవలే. వాడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాని ఫీల్ అవుతున్నాడేమో. రేపు రాబోయే పాలనలో నీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో గట్టి మహిళలే రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి నీకు పాలన ఎలాంటిదో చెప్తున్నాం. జై తెలంగాణ.
సో బీఆర్ఎస్ సీనియర్ నేత రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నా కార్యక్రమంలో ఇదే భాగంగా హైడ్రా అధికారులు కానీ, ఇక జిహెచ్ఎం సిబ్బంది కానీ, ఎమ్మెల్యే కానీ స్పందించి వెంటనే ఈ మురుగునీటిని తొలగించి వేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇదే కాకుండా ఈ బ్రిడ్జి పనికి రాదు, అది శ్రీశైలం గుండం లాగా తయారైంది. అది మాత్రం తీసిన 2 రోజులకు మళ్ళీ డ్రైనేజీ నీరు వచ్చి దీంట్లో నిండుకుంటుంది. ఈ సమస్య పరిష్కారం కావడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు మీరు ముట్టడి చేయాల్సిన అవసరం ఉంది, ఎమ్మెల్యే కార్పొరేటర్ల ఇంట్లో ముట్టడి. So Salam Telangana journalist KB Raju.
ఇంగిత జ్ఞానం లేని కార్పొరేటర్, ఇంగిత జ్ఞానం లేని ఎమ్మెల్యే కూడా ఉన్నారు. వాళ్ళు ఏమంటే వస్తారు మా అంటే రోడ్లు వేయించినాం, అది వేయించినాం అంటే పాత గవర్నమెంట్లో శాంక్షన్ అయిన రోడ్లు అవి మీరు వేయించింది. ఇప్పుడు కొత్తగా చేస్తున్నది ఏం లేదు, పోయింది కూడా లేదు. అధికారంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ సార్ ఇచ్చిన మీకు భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యే అయ్యారు, కార్పొరేటర్ అయ్యారు. కనీసం మీకు ఇంగిత జ్ఞానం లేదు, సోయి లేదు జనాల మీద. ఏదో వస్తున్నాము పోతున్నాము, ఆ మధ్య కూడా వచ్చారు, ఫోటోలకు పోజ్ ఇస్తున్నాము, పోజ్ ఇస్తూ ఉన్నారు అందరూ, మేము చేస్తున్నాం పొడుస్తున్నాం అన్నాం. ఇది ఏంది నిర్లక్ష్యం కనిపిస్తలేదా? దాదాపు 40-50 వేల మంది ఉన్నాం మేము ఇక్కడ, మీకు ఆలోచన ఎందుకు వస్తలేదు? కనీసం ఇంగిత జ్ఞానం లేదు మీకు. ఇంకా ఏం చెప్తాము వాళ్ళ గురించి? ఈసారి రండి, జనాల్లోకి రండి, పూలదండలు కాదు, 50,000 మంది పోతూ ఉంటారు పొద్దున్న లేస్తే ఇక్కడ నుంచి. ఆ రోడ్ల మీద ఏం అవసరం ఉన్నది? బ్రిడ్జ్ చాలా మ్యాండేటరీ కదా, మీకు ఎప్పుడు సోయి వస్తుంది? అట్లా ఉన్నది. ఈ సమస్యను పూర్తిగా మేము ఏదో రూపంలో మేము అక్కడ ప్రజావాణిలో కూడా కంప్లైంట్ చేసినాము, వాళ్ళు కూడా ప్రజావాణిలో కంప్లైంట్ చేసినాము, కమిషనర్ని కలిసినాము, జోనల్ కమిషనర్ గారిని కూడా కలిసినాము. కానీ ఇప్పటిదాకా మాకు సమస్య తీసుకోలేదు, చూసుకోలేదు.
అంటే ఇప్పుడు సమస్య మీరు గవర్నమెంట్కి వెళ్ళి అధికారులను కలిసిన అంటున్నారు మున్సిపల్ ఆఫీస్లో, వాళ్ళ నిర్లక్ష్యమా లేకపోతే ప్రభుత్వం వాళ్ళకి ఒత్తిడి చేస్తున్న నిర్లక్ష్యమా?
వాళ్ళు ప్రస్తుతం ఎవరైతే కార్పొరేటర్ ఉంటారో, ఎమ్మెల్యే ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో లోబడి నడుచుకోవాలి. వాళ్ళు వాళ్ళ ఇంటర్నల్గా చేయనికే లేదు, వాళ్ళు కూడా చూడాలా. కానీ వాళ్ళు ఒత్తిడి వల్ల ఆపుతా ఉన్నారు. ఈ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఈ రోజుకి వచ్చింది లేదు, పెట్టింది లేదు ఈ ఏరియాకి. వీళ్ళు ఎప్పుడు వస్తారంటే లాస్ట్ ఒక నెలలో, లాస్ట్ ఒక 10-20 రోజుల ముందర మేము వచ్చినాము, మేము అది చేసినాము, ఇది పొడిచినాము అని చెప్పి ఆ ఉద్దేశంతో వస్తారు. ప్రజల్లో ఏదో మభ్య పెడతారు. కానీ ఈసారి ప్రజలు చాలా గట్టిగా ఉన్నారు. ఏమవుతుందో రేపు ఎలక్షన్లో చూపిస్తామని ప్రతి ఒక్కరూ ఉన్నారనమాట.
నాగేందర్ యాదవ్ గారు, మీకు ప్రజల సమస్యలు మీకు తెలియటం లేదా? బహుళ అంతస్తుల్లో ఉన్న మీకు పెద్ద పెద్ద రహదారులు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. మరి మా పేదలకు ఉన్న దారి కూడా మూసుకపోయి ఉంది. మరి ఈ దారి తెరిపించే ఉపయోగం ఏదన్నా ఉందా? మీరు చేస్తారా? లేకుంటే ఏ దారి అని చెప్పి మేము ఎత్తుకుంటూ మేము వెళ్ళాలా? మాకు దారేది? మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేసినాం, మిమ్మల్ని గెలిపించినాం. మీరు పక్క పార్టీలోకి వెళ్ళారు. అయినా సరే పోయినోడు పోయిండు, మా కొత్త నాయకులు ఉన్నారు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అలానే ఉన్నారు. మీరు ఇదే వైఖరి ప్రదర్శిస్తే వచ్చే ఎన్నికల్లా మీకు డిపాజిట్లు కూడా రావని చెప్పి తెలియజేస్తున్నాం.
పోతే లేదు ఇప్పుడు అని అన్నాడు. మరి మేము కిరాయిలు కట్టుకోవాలి, పాస్ పని ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతాం. మరి మా బతుకులు ఎట్లా ఎట్లా సార్? ఇప్పుడు ఈ మోరీలు ఉన్నాయి, మేము పోవాలంటే దారి ట్రైన్ దాటిపోవాలంటే ట్రైన్ ప్రాబ్లం ఉంది, కొట్టేసిపోతుంది. కిందికి వెళ్ళిపోవాలంటే నీళ్ళు ప్రాబ్లం ఉన్నాయి. మరి ఎట్లా పోవాలి మేము? మేము ఇళ్ళలో పాస్ పని చేసుకుంటున్నాం కదా. అదే గాంధీ ఇప్పుడు ఈయన వచ్చిన సందే ఇంత ఇబ్బంది అయిపోయింది మాకు. అంతకుముందు ఏదో కేసీఆర్ ఉండగా మాకు ఎంతో ఎంతో 2000 పింఛను వస్తున్నాయి. ఇప్పుడు 2500 ఇచ్చేటోడు అని ఎంతో ఉబ్బిచ్చిండు, రోడ్లు వేసినాము, 4000 చేస్తానే. ఇప్పుడు రెండేళ్ళు రెండు చీరలు లేవు, ఒక చీర లేదు. ఆయన ఉన్నాక ఏదో పాతగుడ్డ అయినా సరే పంపించిండు మాకు చీరలు, అది సంతోషపడ్డాం మేము. మాకు ఇది ప్రాబ్లం, అది మాది మాత్రం కులవదెంగాలి. దోమలకి కానీ దేనికి కానీ పిల్లలు కానీ తొంగి చూస్తారు, పెద్దోళ్ళు పడిపోయారు, పిల్లలు పడిపోతారు, దూరంకి వెళ్ళి తప్పుకొచ్చాడు పడేసిపోయినా ఇదే కాలం పేరు వస్తుంది కదా. మరి ఏంది మరి ప్రాబ్లము? ఆయన చేస్తాడా ఎవరు చేస్తారో మీకు తెలవాలి. సరే.
నేను ఒకటే అడుగుతున్నా, తన కార్పొరేట్ ఆఫీస్ ముందు ఎంత ట్రాఫిక్ అవుతుంది, ఎంత నిలిచిపోతున్నాయి వెహికల్స్, ఎంతసేపు పడుతుంది? ఇప్పుడు పాపిరెడ్డి కాలనీలో ఎవరికన్నా అనారోగ్య సమస్య కానీ ఓ స్కూటర్ మీద తీసుకెళ్ళడానికి కానీ కార్లు పట్టుకెళ్ళడానికి కానీ స్కూటర్ మీద తీసుకెళ్ళకపోతే ఈ బ్రిడ్జిలో ఎట్లనో పోతారు ఆటోలో వేసుకొని. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మూసేస్తే ఎవరు వాళ్ళు అర్జెంట్ ఉండి చచ్చిపోతే ఆ ట్రాఫిక్లో జామ్ అయ్యి గంట సేపు అంతమంది ట్రాఫిక్ పోలీసులు పెట్టుకొని గంట సేపు కూడా వాళ్ళకు అవ్వట్లేదు పంపడానికి. మరి దీనికి బాధ్యులు ఎవరైతారు? రేపు ప్రొద్దున ఇప్పుడు ఒక్క మరణం కాదు చూసింది, ఈ బ్రిడ్జ్ మూసేస్తే చాలా మరణాలు కూడా కావచ్చు, చాలామంది ఆడవాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. అసలు రోడ్డు మీద డ్రైనేజ్ పొంగుతుంది. గాంధీ ఎందుకు పార్టీ మారినప్పుడు మేము పాపిరెడ్డి కాలనీకి వస్తే అడిగితే, కాదమ్మా నేను కాంగ్రెస్లో ఉంటే మీ సమస్యలు చాలా బాగా తీరుస్తాను, అభివృద్ధి గురించే నేను పార్టీ మారాను, మీ అభివృద్ధి చెందాలి. ఏం అభివృద్ధి? అక్కడ చూడండి ఫోటో, ఆ కాలనీ ఆ చెత్త చెదారం ఎలా ఉందో, మొత్తం ఎట్లా డ్రైనేజ్ పొంగి పొర్లుతుందో, ఆ ట్రాఫిక్ జామ్ ఎట్లా ఉందో, ఇదంతా పట్టిలేదు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ భూములు రక్షించుకోవడానికి, వాళ్ళ స్కాములు కాపాడుకోవడానికే వాళ్ళు కాంగ్రెస్లోకి పోయినారు తప్ప, ఈసారి కార్పొరేట్ ఎలక్షన్స్ రాని, బై ఎలక్షన్స్ రాని, ఏది రాని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ చక్కగా బుద్ధి చెప్తుంది కాంగ్రెస్కి. తరిమి తరిమి కొడతారు ఇట్లా ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే. Thank you.